మా ఇంటి bhagawatham ఛానల్. మేము ఈరోజు వచ్చింది
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
పెద్దవా చిన్నవా
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఉంటే మీ కపుల్తో ఫోటోషూట్ కూడా చేసుకోవచ్చు. మా బావ.
దద్ది నెంబర్ వన్. అదిగో వాడే దద్ది నెంబర్ టూ.
నీ స్పీడ్ చూస్తుంటే తొందరలో కొంప షర్ట్ ఉన్నావు. ఎదవ నవ్వు, ఎదవ సిగ్గు.
Just I want that. Yeah, it's romantic.
Hi guys, welcome to మా ఇంటి bhagawatham ఛానల్. మా ట్రిప్ అయితే డే టూ అనమాట. డే టూలో మనం ఏడున్నాం, మారేడుమిల్లిలు ఉన్నాం. సో ఈ నుంచి మేము ఒక waterfall పోతున్నాం. మారేడు ఇది ఏంది ఇప్పుడు? సారీ, మా పొల్లూరు అంట. polluru waterfalls అయితే వెళ్తున్నాం. సో మార్నింగ్ మార్నింగ్ మొత్తం రెడీ అయిపోయినాం. నేను మా సిస్టర్స్ అందరం సేమ్ సేమ్ బట్టలు వేసుకున్నాం. ఇంకా ఈరోజు మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అందరం ఒక దగ్గర ఉంటాం. యాక్చువల్గా నిన్న ట్రిప్లో ఎవరం కలిసి లేము. ఈరోజు ట్రిప్లో మాత్రం అందరం కలిసి ఉంటాం. మీరు అందరు చూసేసి ఎంజాయ్ చేసేసేయండి. మీకు కూడా ఎవరైనా నేచర్ లవర్ అనుకుంటే, లైక్ ఇట్లా హట్స్ని ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రం మారేడుపన్న, కొల్లేరన్న, సీలేరన్న ఈ మూడు ప్లేస్లలో ఏదో ఒక దానికి వెళ్ళండి.
మారేడుమల్లి విలేజ్ నుంచి పొల్లూరుకి వెళ్ళడానికి సిక్స్టీ ఫోర్ కిలోమీటర్స్ అనమాట. సో మనం వన్ అండ్ హాఫ్ అవర్లో పొల్లూరు వాటర్ ఫాల్స్కి అయితే రీచ్ అయిపోయినాము. polluru waterfalls ఒక ఫారెస్ట్ ఏరియా కాబట్టి అక్కడ ఫుడ్ కానీ షాప్స్ కానీ ఏమీ ఉండదు. సో మనం వెళ్ళేటప్పుడే మనకు కావాల్సిన ఫుడ్, క్లోత్స్ అవన్నీ తీసుకెళ్ళడం బెటర్. మనమైతే పొల్లూరు వాటర్ ఫాల్స్కి అయితే రీచ్ అయిపోయినాం. సో ఇదంతా ఫారెస్ట్ ఏరియా కాబట్టి కొంచెం ఎర్లీగా రావడం బెటర్, because మనం ఈవినింగ్ వరకు ఆడుకొని వెళ్ళొచ్చు. ఇదే మన పొల్లూరు ఎంట్రన్స్ అనమాట.
మా వీడియోలో మీకు రెండు కోతులు అని చూపిస్తా. అజయ్ బావా, అజయ్ బావా కనిపించిండు. పెద్ద బావ, చిన్న బావ.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
Yeah, we are entering to Polluru waterfalls.
Vehicles లోపలికి ఎంట్రీ ఉంది. అక్కడ ఒక వెహికల్ పాయింట్ ఉంటుంది, అక్కడ వరకు అయితే వెహికల్స్ ఎంట్రీ అనమాట. సో మన బస్ కొంచెం పెద్ద ఉంది కాబట్టి లోపలికి అయితే రాలేకపోయింది.
Welcome to మా ఇంటి bhagawatham ఛానల్. మేము ఈరోజు వచ్చింది
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది. చెప్పమ్మా.
polluru waterfalls కి మీకు హట్ కూడా చూపిస్తాను. నాతో రండి. ఏం చేయాలి? ఇక్కడ కూర్చొని తినొచ్చు, బాగుంది. సో మొత్తం వ్యూ చూసేసేయండి మీరు కూడా.
polluru వాటర్ ఫాల్స్కి రైనీ సీజన్లో తప్ప ఎప్పుడు వెళ్ళినా కూడా చాలా ఎంజాయ్ చేయొచ్చు. Because rainy సీజన్లో మనకు వాటర్ ఫ్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలాంటి వాటర్ ప్లేసెస్ని అవాయిడ్ చేయడమే బెటర్. ఎంట్రన్స్ నుంచి లోపల waterfall వరకు మనకు టూ కిలోమీటర్స్ అయితే ఉంది వాక్వే. కా కార్లు వెహికల్స్ వచ్చిన వాళ్ళకి ఈజీయే, కానీ మాది బస్సు కాబట్టి మాకు కొంచెం ఇబ్బంది అనిపించింది. చూస్తున్నారు కదా రోడ్స్ ఇక్కడ ఏం లేవు. సో మనం మట్టి రాళ్ళలోనే నడవాలి మొత్తం, because ఇది ఫారెస్ట్ ఏరియా కాబట్టి ఇక్కడ అంత డెవలప్మెంట్ అయితే లేదు. మేమంటే ఎట్లనో అట్లా వెళ్ళిపోతాం. మా నాన్నమ్మ తాతలకు కొంచెం ఇబ్బంది అయింది ఉండే. సో కార్లలో వెహికల్స్లలో వచ్చేవాళ్ళు కొంచెం లిఫ్ట్ ఇచ్చిర్రు. సో వాళ్ళకి thanks చెప్పుకోవాలి వాళ్ళకి ఆ టైంకి లిఫ్ట్ ఇచ్చినందుకు. అయినా కూడా వెహికల్ పాయింట్ నుంచి లోపలికి వెళ్ళేది ఇక్కడ ఏదైతే ఉందో ఇది ఇంకా ఘోరంగా ఉంది రోడ్డు, అందుకు వాళ్ళు లోపలికి అయితే రాలేకపోయినారు. అక్కడ వెహికల్ పాయింట్ దగ్గరనే చైర్స్ ఉంటే అక్కడే కూర్చున్నారు. వాళ్ళకి ఫుడ్ అది ఇచ్చేసి మేమైతే లోపలికి వెళ్ళిపోయినాం. సో మీకోసం waterfalls అన్ని క్లియర్గా చూపిస్తే చూసేయండి.
ఇక్కడ ఫోటో షూట్స్ కూడా వేసుకుంటున్నారు. మీకు కూడా కావాలనుకుంటే మీ కపుల్తో ఫోటో షూట్ కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటది వ్యూ అయితే. సో అక్కడ నుంచి డేంజర్ అనమాట, వైర్ అక్కడ నుంచి వెళ్ళొద్దు. సో ఏదున్నా ఇక్కడనే. సో వాటర్ కూడా చాలా నీట్గా ఉన్నాయి, చూస్తారు కదా, కింద రాళ్ళు కూడా కనిపిస్తున్నాయి, అంటే ఎంత ప్యూర్గా ఉన్నాయో. సో అక్కడ దాకా, ఇక్కడ నుంచి అక్కడ దాకా ఫుల్ ఎంజాయ్ చేసుకోవచ్చు మనమైతే. మేము ఆల్రెడీ ఎంజాయ్ చేస్తాం మా బావ.
ఎవరు ఎంజాయ్మెంట్ వాళ్ళు ఇక్కడ స్టార్ట్ చేసినారు. చూస్తున్నారు మా డాడీ మా పెద్ద చేరేసుకొని కూర్చున్నారు. అంటే వాళ్ళు ఆడిరు తర్వాత ఫస్ట్ అయితే చేరేసుకొని కూర్చున్నారు. ఇంకా మా మమ్మీ మా పిన్ని వాళ్ళందరూ కూడా వచ్చేసిర్రు. యాక్చువల్గా మేము మా అక్క వాళ్ళం ఫస్ట్ కొన్ని ఫొటోస్ దిగేసి తర్వాత డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని అప్పుడు వాటర్లోకి అయితే దిగినాము. నా ఫోన్ ఫుల్ ఛార్జింగ్తో లోపల తీసుకొస్తే స్విచ్ ఆఫ్ అయ్యి బయటకు వచ్చిందనమాట. అప్పటి వరకు ఫోటోలు దించుతూనే ఉన్నా because of vlogs.
ఆ కనిపిస్తున్నాడే వాడే దద్ది నెంబర్ వన్. అదిగో వాడే దద్ది నెంబర్ టూ.
రాళ్ళున్నాయి బావ చూసి. మా మమ్మీ ఇక్కడ చిల్ అవుతుంది. మా పెద్దమ్మ అందరు ఆడున్నారు, మా డాడీ మా పెద్ద డాడీ.
One two three quiet silence.
నువ్వే మాట్లాడుతున్నావు.
Three four go.
ఇంకా వండుకుందునా నేను?
రామచంద్ర ఈడు ఓవర్ యాక్షన్ భరించలేకపోతున్నాను రా.
ఏ కానీయండి. ఈత కొట్టాలి, ఈత.
నీ స్పీడ్ చూస్తుంటే తొందరలో కంపల్సరీ ఉన్నావు. ఎదవ నవ్వు ఎదవ సిగ్గు.
ఓ మాదిరిగా కూడా కనపట్టలేదా?
వర్షినక్క దగ్గర పోయిందా?
Fantastic. Oh, that's great.
Just a minute.
I want that. Yeah. Yeah. Excellent body language. Yeah. What a performance. Yeah.
Right పెట్టుకో. Focus should be sharp. Ready? Ready?
Ready, sir. Beauty. Superb.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
It's really different. Yeah. It's extraordinary. Yeah.
Okay.
Yes. Yeah. It's romantic.
Two thousand years later.
क्या बात है सर, क्या बात है सर, क्या बात है, ये बात है।
शाबाश।
హాయ్ ఫ్రెండ్స్, ఊరికే వచ్చాను ఫ్రెండ్స్.
Oh, no, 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 no.
నన్నెప్పుడూ వెంటాడే ఎమోషన్, ఏ ఎమోషన్ అయినా చిరునవ్వుతో ఎదుర్కోవడం ఒక్క
Beat, you better hold your head up to the sky. I'm gonna roll with you till the day I die.
మనందరం హాలిడే కోరుకొని ఒక ఫ్యామిలీ ట్రిప్ వేస్తున్నామంటే అది ఒక మెమొరబుల్ లానే కాకుండా మన మైండ్స్ అందరివి ప్రెషర్స్ నుంచి బయటకు వచ్చి ఈ వెదర్కి కనెక్ట్ అయ్యి సో మన మైండ్స్ కూడా ఫ్రెష్ అవుతాయి అనమాట. సో మీరు కూడా ఈసారి ప్లాన్ చేసే డివోషనల్ ప్లేసెసే కాకుండా ఇట్లా waterfalls కానీ ఊటీ కానీ ఇట్లా నేచర్కి కనెక్టివిటీ అయ్యే ప్లేసెస్కి వెళ్తే సో మనం కూడా కొంచెం రిలాక్స్ అవుతాం, హాలిడే తీసుకున్న ఫీల్ కూడా వస్తుంది అనమాట. యాక్చువల్గా మేమందరం ఎందుకు నవ్వుతున్నాం అంటే మేమందరం ఇద్దరు ఇద్దరం నడుచుకుంటూ వస్తున్నాము. సో ఇదంతా ఫారెస్ట్ ఏరియా కదా, మా షేర్గడ చెట్లలోకి పోయి అడవి మనుషుల కొర్రగానే సో అందరు భయపడ్డారు. తర్వాత తెలిసింది ఏంటంటే అది ప్రాంక్ అని. సో అందుకే అందరం నవ్వుతున్నాము. మా మమ్మీ అయితే ఏకంగా బ్యాగ్ పట్టుకొని ఒక దెబ్బ దెబ్బ ఉరికొచ్చేసింది. సో అది చూసి అందరూ నవ్వారు అనమాట. సో waterfall అయితే చాలా అంటే చాలా అంటే చాలా అంటే చాలా అంటే చాలా చాలా ఎంజాయ్ చేసుకున్నాము. ఈ లగేజ్ పట్టుకొని లోపలికి నడవడం తప్పించి మిగతా అంతా ట్రిప్ అయితే చాలా బాగా నడిచింది. సో నెక్స్ట్
హాయ్ గాయ్స్, మేమైతే మళ్ళీ polluru waterfalls ఫుల్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఇప్పుడు నెక్స్ట్
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
అలా అట్లా అంటే పట్టించుకోవచ్చు ఫ్రెండ్. ఇప్పుడు నెక్స్ట్ భద్రాచలం పోతున్నాం. ఆడ కూడా మస్తు రెడీ అవుతాం. మళ్ళా ఫొటోస్ వస్తాయి, మళ్ళీ వీడియోస్ వస్తాయి. నా ఫోన్లో స్టోరేజ్ లేదు పెట్టడానికి. వాయిస్ ఓవర్ ఇద్దామంటే వెంట వెంటనే అసలు రావట్లేదు. సో ఇంటికి వెళ్ళినాక నేను వీడియోస్ అన్న అప్లోడ్ చేస్తా. Stay tune to Ma inti bhagawatham channel.
On the వేలో ఒక ప్లేసెస్ ఆపినాము. అక్కడ టీ కాఫీ కాకుండా పక్కకి హోటల్ కూడా ఉంది. సో తినే వాళ్ళు తింటారు, కూల్ డ్రింక్ తాగుతారు కూల్ డ్రింక్ తాగుతారు, కొబ్బరి నీళ్ళు తాగుతారు కొబ్బరి నీళ్ళు తాగుతారు అని చెప్పేసి అక్కడైతే ఆపినాము. సో ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకొని కొంచెం సేపు అక్కడ ఎవరికి నచ్చింది ఎవరికి కావాల్సింది వాళ్ళైతే తీసుకుర్రు. మా వర్షన్ అయితే చిడితిండి ఫస్ట్ అనమాట, అది చిడితిండి తీసుకుంది. సో బాదం పాలు నాకు ఎందుకో కస్టర్డ్ పౌడర్ ఎక్కువైంది అనిపించింది. సో ఇదే రెస్టారెంట్లో మేము తిన్నాము. దీని పక్కకే ఇది ఆంటీ వాళ్ళదనమాట. సో నేను కొబ్బరి బొండం అయితే తాగిన. సో నేను ఎప్పుడు ఒక ఉమెన్ కొట్టడం చూడలేను, ఫస్ట్ టైం చూస్తున్నా. అక్కడ వీడియో తీసుకుంటూ మాట్లాడుతుంటే ఆంటీ నీకు యూట్యూబ్ ఛానల్ ఉందా అని చెప్పి అడిగింది. సో అవును అని చెప్పి ఇంకా నా దగ్గర నుంచి ఛానల్ నేమ్ తీసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసింది. Thanks aunty. Polluru నుంచి మేమైతే ట్వెల్వ్ ఓ క్లాక్ స్టార్ట్ అయినాము. సో పొల్లూరు నుంచి భద్రాచలం వచ్చి two hundred and seventy five kilometres. So five hours journey అయితే ఉంటుంది. సో మేము మధ్యలో లంచ్ కూడా అట్లా చేసుకునేసరికి మాకు క్వార్టర్ టు సిక్స్కి ఏమో రూమ్స్ దగ్గరకు వచ్చినామంట. సో రూమ్స్ అన్ని మేము ప్రీ బుక్ చేసుకున్నాము. సో డైరెక్ట్ వెళ్ళి మేము ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళిపోయినాము సిక్స్ థర్టీ వరకు.
ఓవరే శూర్పణఖ మీ అమ్మ. Thank you so much రా. నేను ఆంజనేయుని రా, నేను ఆంజనేయుని. ఈమె ఈమె సీతనా? రాముడు రాముడు ఎవరు? లక్ష్మణుడు లక్ష్మణుడు శిరీష్ బావ, శిరీష్ బావ చెప్పు నువ్వు లక్ష్మణుడు అని.
ఇల్లు మేము వర్షిని వర్షిని. Hi guys, good evening. మేము ఇప్పుడు భద్రాచలంలో ఉన్నాం. సో కనిపించే టెంపుల్ బ్యాక్ సైడ్. మేమందరం రెడీ అయిపోయినాం. నెక్స్ట్ గోయింగ్ టు దర్శనం. నా డ్రెస్ నా డ్రెస్ చూపిస్తాను.
పెద్దమ్మ, పెద్దాడి, తాత, నానమ్మ ఏమో ఆటోలో వచ్చిర్రు, మేము నడుచుకుంటూ వెళ్ళిపోయాం. సో మా అక్క వాళ్ళు, బావ వాళ్ళందరూ ఏదో పూజ చేయించుకుంటా అని సో వాళ్ళ తర్వాత వెళ్ళినారు దర్శనానికి. ఉట్టి మేము, మా మమ్మీ, మా డాడీ, నేను, మా సురేష్ బాబాయ్ల ఫ్యామిలీ అట్లా కొంతమంది కలిసి దర్శనానికి అయితే వెళ్ళిపోయినాం. మా అక్క వాళ్ళు రాలేరు. మా తాత నాన్నమ్మ వాళ్ళు పైకి ఎక్కలేరు కాబట్టి సో వాళ్ళకి లిఫ్ట్ దారిలో అయితే వెళ్ళారు. లిఫ్ట్ ఇక్కడ కాదు, అక్కడ చెప్పులు ఇప్పి లోపలికి వెళ్ళి అక్కడ నుంచి వెళ్ళారు.
సో గాయ్స్, మేము ఇప్పుడు దర్శనానికి పోతున్నాం. దర్శనం నుంచి బయటకు వచ్చినాక వీడియో కంటిన్యూ చేస్తాం, ఎందుకంటే లోపలికి ఫోన్ తీసుకోనియరు. లిఫ్ట్ అక్కడ ఉన్నది, మా తాత వాళ్ళు లిఫ్ట్ ఎక్కుతారు. మేము డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోతున్నాం. బాయ్.
సో అందరం దర్శనం చేసుకొని బయటకైతే వచ్చి ఫోటోలు అయితే దిగినాం చూడండి. లిఫ్ట్ ఏరియా మనకి గోశాల పక్కకే ఉంటుంది. సో నేను అది క్యాప్చర్ చేయలేకపోయినా. యాక్చువల్గా మేము దర్శనంకి వెళ్ళి వచ్చినాక అనమాట ఈ వీడియో. దర్శనం పోయేటప్పుడు ఆ వీడియో తీయంగానే మా డాడీ వాళ్ళు ఫోన్ తీసేసుకొని లోపల పెట్టుకురు. సో <laughs> లిఫ్ట్ అయితే చూపించలేకపోయినా. సో గోశాల పక్కకే ఉంటుంది అనమాట ఒక లిఫ్ట్ ఏరియా అని, అక్కడైతే చూసుకోండి. సో బయటకి వచ్చినాక చెక్క బొమ్మలు ఉండే, సో అవన్నీ కూడా తీద్దామని అనుకున్నా. కాకపోతే ఎవరైతే ఆ బొమ్మలు అమ్ముతుందో ఆమె బాగా అరుస్తుంది, వినండి మీరే.
అమ్మ ఇంకా అందులో ఉంటుంది, లాగడం ఎందుకు, అందులో బొమ్మ ఉంటుంది. నువ్వు దుకాణం పెడతావు, కొంటున్నావా లేదో నాకు? అమ్మా నువ్వు దుకాణం పెడుతున్నావు, కొంటావా?
దగ్గర ఒక బొమ్మ ముట్టుకుని అట్లనే మాట్లాడుతుంది. సో అందుకే ఆమె దగ్గర వీడియో అయితే తీయలేను. ఫస్ట్ టీ తాగేసి నాయనమ్మ తాత వాళ్ళందరూ రూమ్కి వెళ్ళిపోయినాక మేము మళ్ళీ షాపింగ్కి పోయినాము, నేను, మా మమ్మీ, మా పిన్ని వాళ్ళు. ఇంట్లో డెకర్లో పెట్టడానికే మూడు బొమ్మలు అయితే తీసుకున్నా, చూపిస్తాను మీకు కూడా.
సో ఇవి ఇవి కాదు, ఇవి రెండు ఒక దాని చేయి చూపి మమ్మీ. సో ఇగో ఇది అది సేమ్.
ఇది తీసుకున్నాం, పట్టుకో. ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చింది.
సో ఇవే కాదు, ఇంకా చిన్నపిల్లలకు కూడా బొమ్మలు తీసుకొని రూమ్స్కి అయితే వెళ్ళిపోయినాము. చాలా కీచైన్స్ కూడా కొనుక్కున్నాము. అట్లా తీసుకొని రూమ్కి వెళ్ళేసరికి ఇంకా మా అక్క వాళ్ళు రాలేకుండే. సో మా అక్క వాళ్ళు వచ్చే వరకు కొన్ని టిక్ టాకులు చేసినాము. ఇంకా వాళ్ళు వచ్చేటట్లు లేరని చెప్పేసి లంచ్ చేసి పండుకుని ఉండే. Because మనం మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకో ట్రిప్కి అయితే వెళ్ళాలి. సో మేము భద్రాచలం తర్వాత నెక్స్ట్ డే పాపికొండలు అనమాట. పాపికొండలు అనేది ఇంకా లాస్ట్, అదే ట్రిప్ లాస్ట్ అనమాట. సో దీని తర్వాత ఇంకా టూ డేస్ తర్వాత ఆ వీడియో కూడా పెట్టేస్తా. So stay tune to మా ఇంటి bhagawatham ఛానల్. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to మా ఇంటి టు my channel. So మేము చేసేది ఏ రూల్లో మీకు అర్థమైతే నాకు కమెంట్ చేయండి. Bye guys.